అందరికీ శుభ మధ్యాహ్నం. అందరికీ తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. మన పాఠశాల GHM వెంకటరమణ సార్ గారితో ముఖాముఖి కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులకు, వీక్షకులకు ఆహ్వానం పలుకుతూ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. అతిథి ఆహ్వానం. వారి తీరు రమణీయం,
వారి మాట కమనీయం,
వారి బాట అనుసరణీయం,
వారు అడుగుపెట్టిన చోట
శిథిలాలు అందమైన శిల్పాలవుతాయి,
విజ్ఞానం గోపురాలవుతాయి.
వృత్తికి అంకితమైన శ్రమజీవి వారు,
పనే విశ్రాంతి అనుకునే కర్మజీవి వారు,
ఎందరో విద్యార్థుల్ని తీర్చిదిద్దిన జ్ఞాన శిఖామణి వారు,
గురువులకే సైతం గురువైన విజ్ఞాన గనివారు,
మా మదిని మురిపించిన వేణువు,
మా పాలిటి తొలి సూర్య కాంతి రేణువు
రమణ సార్ గారిని సాదరంగా వేదికపైకి
సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
Thank you beta, thank you.
మేము మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే సాహసం చేస్తున్నాం.
కష్టమైన ప్రశ్న
రెడీ.
సార్, మీ దృష్టిలో జీవితం అంటే ఏమిటి? మూడు ముక్కల్లో చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
చాలా కష్టమైన ప్రశ్న అడిగినారా. జీవితం అంటే మన పుట్టుక నుంచి చావు వరకు మనం ఎలా జీవించామన్నదే లైఫ్. ఈ పీరియడ్లో ఎంతైతే స్పాన్ ఉందో మనం పుట్టడం నుంచి చనిపోయే వరకు ఎలా బ్రతుకుతామన్నదే లైఫ్. ఈ పీరియడ్లో అన్నీ మంచిగా చేయండి, బాగా కష్టపడండి, మంచి వృద్ధిలోకి రండి, అదే లైఫ్ బేటా.
మీ తల్లిదండ్రుల గురించి, వారు మీపై చూపిన ప్రభావం గురించి కాస్త వివరించండి సార్.
మంచి ప్రశ్న వేసిండ్రు. ఇది నా బాల్యానికి తీసుకెళ్తుంది. మా నాన్న పేరు అంజయ్య, సరాఫ్ అంజయ్య. మా అమ్మ పేరు సరోజ. నేను మా ఇంట్లో ఐదుగురం సంతానం. నేను మధ్యవాణ్ణి, మూడోవాణ్ణి. నా మీద ఎక్కువగా మా అమ్మ ప్రభావం బాగా ఉంది బిడ్డ. మా అమ్మ నాకు చిన్నప్పటి నుండి అన్నీ చెప్పేది, కథలు చెప్పేది బాగా. మా అమ్మ ప్రభావం నా మీద చాలా ఎక్కువగా ఉంది. మా నాన్న టీచర్ ఉద్యోగస్తుడు. మా నాన్న కొద్దిగా, మా నాన్న అంటే నాకు భయంగా ఉండేది. కానీ మా అమ్మ చాలా ఎక్కువ ప్రేమ చేసేది, నన్ను స్కూల్కి రెడీ చేసేది. 10th class వరకు నాకు అన్నం కూడా తినిపించేది. అన్నం తినిపిస్తూ ఎన్నో స్టోరీస్, ఎన్నో కథలు చెప్పేది. తన ప్రభావం నా పైన ఎక్కువగా ఉంది. మా నాన్న గాంభీర్యం నాకు వచ్చింది కొద్దిగా. నిజంగా నేను లైఫ్లో ఎదగడానికి చాలా ప్రభావవంతం చూపిన వాళ్ళు మా తల్లిదండ్రులు.
మీకు నచ్చిన సబ్జెక్టు, నచ్చని సబ్జెక్టు ఏవి? ఎందుకు సార్?
నాకు నచ్చిన సబ్జెక్టు గణితం. ఎందుకంటే నాకు చిన్నప్పుడు గణితంలో మంచి మ్యాథమెటిక్స్ టీచర్స్ ఉన్నారు. నేను ప్రైమరీలో నాకు అక్షరాభ్యాసం నేర్పించినప్పుడు రాజేష్ సార్ అని గణిత గురించి నేర్పించినారు. ప్రైమరీ లెవెల్లో వచ్చేసరికి నారాయణ సార్ అని, హై స్కూల్లోకి వచ్చేసరికి మాకు శేషాద్రి సార్ అని, ఇలా షేక్ మహబూబ్ సార్ అని, చాలా అత్యధిక ప్రభాకర్ రావు సార్ వాళ్ళ ఇంపాక్ట్ అనేది ఇప్పుడు నా బోధనాభ్యసన ప్రక్రియల్లో కూడా పడుతుంది. ఇక నాకు కొద్దిగా ఇష్టం లేని సబ్జెక్ట్ అంటే హిందీ. నాకు కొద్దిగా ఆతా హై జాతా హై ఎక్కువగా రాదు. ఎందుకంటే అప్పుడు మాకు ఒక టీచర్ ఉండేవారు, ఎక్కువగా పట్టించుకునేవారు కాదు, చదివినా చదవకపోయినా ఏం అడిగేవారు కాదు. అందుకే నాకు అప్పుడు ఎక్కువగా రాలేదు. హిందీ సబ్జెక్ట్ అంటే కొద్దిగా భయం, ఇష్టం అని కాదు కానీ కొద్దిగా భయం, కష్టంగా ఉంటుంది.
మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న అవమానాలు, సాధించిన విజయాల గురించి వివరించండి.
సాధించిన విజయాలంటే చిన్నప్పటి నుంచి నాకు ఒక డ్రీమ్ ఉండింది, ఒక ఇల్లు కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి అని ఒక డ్రీమ్ ఉండింది బలంగా. ఎందుకంటే నేను నా బాల్యాన్ని అంతా ఒక చిన్న పూరి గుడిసెలో గడిపిన. ఒక మంచి ఇల్లు ఉండాలి అనేది ఒక బలమైన కోరిక ఉండింది, కారులో తిరగాలి అనేది ఒక కోరిక ఉండింది బాగా. అవి నా ఉద్యోగ ప్రస్థానం అంటే నేను చదువుకునేటప్పుడే ట్యూషన్స్ చెప్పి సంపాదించేవాడిని. అలా అలా నా ఉద్యోగ జీవితంలోకి వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకున్నాను, నా డ్రీమ్ అనేది నెరవేర్చుకున్నాను, కారు కూడా కొనుక్కున్నాను కాబట్టి కారు కూడా తీర్చుకున్నాను. ఇంకో ప్రశ్న ఏమన్నారు? అవమానాలు అయితే దాదాపుగా ఏమీ లేవనే చెప్పాలి. అట్లాంటి అవమానాలు అయితే ఏమి ఎదుర్కొన్నట్లేదు. కష్టాలు ఎదుర్కొన్నాం కానీ అవమానాలు ఏమి ఎదుర్కొన్నాం.
మీ దృష్టిలో ఒక మంచి పాఠశాలకు ఉండాల్సిన లక్షణాలు ఏమిటి సార్?
ఇది నన్ను నిజంగా నిరంతరం వెంటాడుతూ ఉంటుంది బేట. ఒక బ్యూటిఫుల్ పాఠశాల అంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, మంచి అందమైన బిల్డింగ్ ఉండాలి అని ఒక కల ఉంటుంది. ప్రతి క్లాస్ రూమ్ అందంగా ఉండాలి, అన్ని క్లాస్ రూముల్లో కూడా నిండుగా విద్యార్థులు ఉండాలి, ఫుల్ ఫ్లెడ్జ్ స్టాఫ్ ఉండాలి. ఇది నా డ్రీమ్. ఇంకొక డ్రీమ్ ఏంటంటే, ఇది పాఠశాల స్ట్రక్చర్ పైన. ఇంకొక డ్రీమ్ ఏంటంటే మా పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఫస్ట్ క్లాస్ మార్కులు రావాలి, అంటే 10/10 అట్లా. అదొక డ్రీమ్ ఉండింది. ఎక్కువ అత్యధిక రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో 10/10 సాధించిన పాఠశాలగా ఉండాలనేది ఒక డ్రీమ్గా ఉండింది. అది ఎప్పుడు నెరవేరుతుందో, నేను రిటైర్ అయ్యేలోగా నెరవేరుతుందో లేదో చూడాలి. ఇది నా డ్రీమ్.
మీరు పాఠం చెప్పేటప్పుడు ఎవరైనా ఒక పిల్లవాడు అల్లరి చేస్తే మీరు ఏం చేస్తారు?
ఈ దృక్పథం అనేది నిజంగా నేను అంటే వయసును బట్టి మారుతూ ఉంది, అనుభవాన్ని బట్టి మారుతూ ఉంది బేట. నేను ఉద్యోగంలోకి వచ్చిన కొత్తలోనైతే అల్లరి చేసే పిల్లవాళ్ళను ముందు బాగా దండించేవాడిని. నన్ను చూస్తేనే హడలెత్తిపోయేవారు పిల్లలంతా. చాలా కఠినంగా వ్యవహరించేవాడిని. గణితం నేర్పడంలో కానీ, అల్లరి చేస్తే కానీ, పిచ్చి వేషాలు వేస్తే కానీ చాలా ఎక్కువ దండించేవాడిని. కానీ రాను రాను అనుభవ రీత్యా దండన అనేది అంత ప్రభావవంతం కాదనేది తెలుసుకొని ముందుగా కౌన్సిలింగ్కి, అంటే మానసికంగా మార్పు చేయడానికి ప్రయత్నం చేస్తాను. అది చేసినా కూడా వినగనప్పుడు మాత్రమే దండనకు వెళ్తాను. అది అంతిమ ఆయుధంగా మాత్రమే వాడతాను. కానీ సాధారణంగా ఇప్పుడు ఫస్ట్ ప్రియారిటీ దండన కాదు, వాళ్ళని మానసికంగా మార్పు చేయడానికి, కౌన్సిలింగ్ ఇవ్వడానికి, మంచి మాటలతో మార్చడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను.
మీరు పాఠశాల నాయకులు కదా సార్, మీ మాట వినని ఉపాధ్యాయులను మీరు ఎట్లా మీ దారికి తెచ్చుకుంటారు?
చాలా కష్టమైన ప్రశ్న అడిగినారు. ఇది నేను కాదు సమాధానం చెప్పాల్సింది, మా ఉపాధ్యాయులే చెప్పాలి. నేను మొదటగా ఏంటంటే దారికి తెచ్చుకోవాలని ప్రయత్నం చేయను బేట. ఎందుకంటే ఇది పాఠశాల మనందరిది. ఏ ఒక్కరు అంటే పనిలో అలసత్వం ప్రదర్శించినా అది మొత్తం పాఠశాల మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి అందరూ, ఎందుకంటే దారికి తెచ్చుకోవడం, భయపెట్టడం అనేది నా లక్ష్యం కాదు. ముందుగా మా ఉపాధ్యాయులు మానసిక పరివర్తన రావాలని, మన చేసే ప్రొఫెషన్ పట్ల ఇష్టాన్ని, ప్రేమను పెంచుకోవాలనేది నేను ముందుగా వాళ్ళకు ప్రేరేపించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మా ఉపాధ్యాయుల వైఖరులు అనేవి మా ముందున్నటువంటి 200 మంది విద్యార్థిని విద్యార్థుల జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అందుకొరకే వారు మనస్ఫూర్తిగా పనిచేస్తే దాని ఫలితం చాలా బాగుంటుందనేది నేను భావిస్తాను. అంతే తప్ప, ఎందుకంటే అందరం విద్యావంతులం, మేధావి వర్గం, దారికి తెచ్చుకోవడం అనేది ఉండదు. మానసిక పరివర్తన ద్వారా ఇంకా ఎక్కువగా పాఠశాల పనిలో మిళితం కావడానికి ప్రయత్నం చేస్తాను.
టూర్లు వెళ్ళినప్పుడు పిల్లల కంటే మీరు ఎక్కువ అల్లరి చేస్తారు. ప్రయాణాలు అంటే మీకు బాగా ఇష్టం కదా, ఎందుకు?
ఇది నాకు నిజంగా చిన్నప్పటి నుంచి చాలా ప్యాషన్ అది. అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే దాదాపుగా నేను 10th class వరకు కూడా నిజామాబాద్కి కూడా వెళ్ళింది, మా మోస్రా నేటివ్ గ్రామం. నిజామాబాద్కి వెళ్ళింది కూడా ఏదో ఒకటో రెండో సార్లు. దాని తర్వాత లైఫ్ అంతా స్ట్రగ్లింగ్ అయింది. పర్యాటక ప్రదేశాలు చూడడం అనేది నాకు చాలా ఇష్టమైన కార్యక్రమం. ఇక పిల్లలతో పాటు అంటే పిల్లలు దేవుళ్ళతో సమానం. వాళ్ళతో పాటు ఆడుతూ పాడుతుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకున్న బాధల్ని అన్నిటినీ మర్చిపోయి పిల్లలతో పాటు ఎంజాయ్ చేస్తే దాంట్లో చాలా హ్యాపీనెస్ వస్తుందన్న ఉద్దేశంతో ఇక టూర్లలో కూడా పాఠశాలలో ఉన్నట్లుంటే బాగుండదు కదా, అక్కడ కూడా స్కూల్ లాగా మారుతుందన్న ఉద్దేశంతో వాళ్ళతో పాటు ఆడతాను, గెంతుతాను, డ్యాన్స్ కూడా చేస్తాను. బాగుంటుంది నా డ్యాన్స్? నాకు మాత్రం బాగుంటుంది. ఏదో డ్యాన్స్ ఎగురుతాను, డ్యాన్స్ కాదు అది, ఎగురుతాను. Right beta, next.
Sir, మీకు ఉపాధ్యాయుడిగా ఉండడం ఇష్టమా లేదా ప్రధానోపాధ్యాయుడిగా ఉండడం ఇష్టమా?
నేను ముందుగా ఉపాధ్యాయుడిగా ఉండడానికే ఎక్కువ ఇష్టపడతాను బేట. ఎందుకంటే ఉపాధ్యాయుడిగా direct eye to eye contact విద్యార్థులతో ఉంటుంది. పాఠం చెప్పే సందర్భంలో వాళ్ళ అర్థమైనప్పుడు వాళ్ళ మానసిక భావనలు గమనించే అవకాశం కేవలం ఉపాధ్యాయుడిగానే దొరుకుతుంది. ఆ అవకాశం ప్రధాన ఉపాధ్యాయుడిగా అయిన తర్వాత నేను మిస్ అవుతున్నానన్న ఫీలింగ్ ఉంది. నేనైతే ముందుగా ఉపాధ్యాయుడిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతాను. కానీ ప్రధాన ఉపాధ్యాయుడిగా ఓవరాల్ స్కూల్ డెవలప్మెంట్లో ప్రధాన పాత్ర పోషించవచ్చు అని ఈ పార్ట్ను కూడా నేను ఎంజాయ్ చేస్తున్నాను.
ఉపాధ్యాయుడు మాటలు పిల్లలు వినాలంటే ఉపాధ్యాయుడు ఏం చేయాలి, ఎట్లా ఉండాలి?
ఇది నిజంగా చాలా కష్టమైన పని. ఉపాధ్యాయుడు చెప్పే పాఠ్యాంశాలు విద్యార్థులకు కొద్దిగా కఠినంగా అనిపిస్తాయి. మానసికంగా కూడా వాళ్ళు నేర్చుకోవడానికి సంసిద్ధులుగా ఉండరు. అటువంటి మానసిక స్థితి నుండి మేము చెప్పే పాఠ్యాంశం వైపు మిమ్మల్ని మలుచుకోవాలి అంటే మీ మనసుని ఇక్కడ అట్రాక్ట్ చేసే విధంగా పాఠ్యాంశ బోధన ఉండాలని నేను భావిస్తాను. దానికోసం TLM కానీ దాన్ని అర్థవంతంగా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చేస్తే కనుక ఖచ్చితంగా విద్యార్థులు ఉపాధ్యాయుడి వైపే మనసును లగ్నం చేస్తారని నేను భావిస్తాను.
ఒక తరగతి గదిని మీరు ఎలా నిర్వహిస్తారు సార్?
తరగతి గదినా నాలుగు గోడల మధ్యన మన కొఠారి కమిషన్ ఏం చెప్పినారంటే, దేశ భవిష్యత్ అనేది ఆ నాలుగు గోడల మధ్యన అంటే తరగతి గదిలో నిర్మించబడుతుందని కొఠారి కమిషన్ చెప్పినటువంటి సూత్రాన్ని నేను నిజంగా బలంగా నమ్ముతాను. ఆ నాలుగు గోడల మధ్యన ఉన్నటువంటి విద్యార్థులు 40 మంది కావచ్చు, 200 మంది కావచ్చు, వీరు పెద్దగా అయిన తర్వాత ఒక్కొక్కరి మీద నలుగురు ఐదుగురు డిపెండ్ అవుతారు. అంటే ఈ నాలుగు గోడల మధ్యన నేర్చుకున్నటువంటి నైపుణ్యాలు అనేవి రేపటి భవిష్యత్తుకు అవి పునాదిగా ఉంటాయి. కాబట్టి తరగతి గదిని అత్యంత ప్రభావవంతంగా మన ఉపాధ్యాయులు నిర్వర్తించాలనేది నేను భావిస్తాను.
మీరు రాబోయే 5 ఏళ్లలో ఏం సాధించాలని లక్ష్యం పెట్టుకున్నారు?
బాగానే ఉన్నాయి డ్రీమ్స్. మరి 5 ఏళ్ళని పెట్టుకోలే కానీ 6 సంవత్సరాలు నా రిటైర్మెంట్ ఇంకా 6 సంవత్సరాలు ఉంది. ఈ 6 సంవత్సరాల కాలంలో ముందుగా ఈ సీన్ ఇక్కడ ఉన్న నేను వచ్చినప్పుడు పాఠశాలలో కొంత నాకు బాగా బాధేసింది, దుఃఖమైంది. ఎందుకు వచ్చాను రా బాబు ఈ పాఠశాల కనిపించింది. దీని రూపురేఖలన్నీ మార్చాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల్లో నేను ఇంతకుముందు డ్రీమ్ నాకు పాఠశాల ఎలా ఉండాలో అని అనుకున్నాను. అటువంటి పాఠశాలగా మార్చడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను. ఆ ప్రయత్నానికి నా సోదర ఉపాధ్యాయులు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే వారి సహకారం లేనిది ఏమీ సాధించలేము, ఒక్కరితోని ఏదీ సాధ్యపడదు. ఈ 10 మంది మా టీం చాలా అద్భుతమైనటువంటి టీం ఉంది. ఈ టీం అందరి సహకారం, గ్రామస్తులందరి సహకారంతో నేను రిటైర్ అయ్యేలోగా దీన్ని ఒక అద్భుతమైనటువంటి జిల్లాలోనే మంచి పేరు ప్రఖ్యాతులు పొందే విధంగా ఖచ్చితంగా తీర్చిదిద్దుతానన్న నమ్మకం మాత్రం నాకు.
ప్రభుత్వ పాఠశాలలో ఒకప్పుడు అద్భుతంగా నడిచేది. నేడు మన పాఠశాల స్థితిగతులు మారాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. మేము చదువుకునే కాలంలో ప్రైవేట్ పాఠశాలలు అనేవి మచ్చుకు కూడా కనబడేవి కాదు. ఇప్పుడేమో అడుగడుక్కి ఒక ప్రైవేట్ పాఠశాల కనబడుతుంది కదా. ఇంకా రెసిడెన్షియల్ పాఠశాలల నుంచి కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలకు సవాళ్ళు ఎదురవుతాం. వీటన్నింటినీ తట్టుకొని, ఎందుకంటే అక్కడేమో చాలా రకాల ఆకర్షణీయాలు ఉన్నాయి. రెసిడెన్షియల్లో అక్కడ కంప్లీట్గా ఫుడ్ అన్నీ ఆకర్షణీయమైన వసతులు ఉన్నాయి. ఇక్కడేమో వసతులు లేమి అనేది వేధిస్తూ ఉంది, ఉపాధ్యాయుల కొరత వేధిస్తూ ఉంది. ఇన్ని సమస్యల మధ్యన ఈ ప్రభుత్వ పాఠశాలలు నెట్టుకురావడం అనేది నిజంగా ఛాలెంజింగ్ టాస్క్.
మరి ఇప్పుడు మన పాఠశాలకు మాత్రం అటువంటి అవరోధం లేదని అనుకుంటున్నాను. ముందుగా ఎక్కువగా మనకు ఆడపిల్లల సంఖ్య చాలా తక్కువగా ఉంది. నేను మన పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు మీ ద్వారా మీ తల్లిదండ్రులకు తెలియజేయండి. ఎక్కువ మందిని మన పాఠశాలలో చేర్పించడానికి ప్రయత్నించండి బేట. మంచి మంచి కార్యక్రమాలు, మంచి విద్యను మీకు ప్రైవేట్ పాఠశాల కంటే మంచి విద్యను అందించడానికి మా సోదర ఉపాధ్యాయులు మేమందరం కూడా 100% ప్రయత్నం చేస్తాం. అద్భుతమైన పాఠశాలగా మీ అందరి సహకారంతో తీర్చిదిద్దుకుంటాం.
ఒక పాఠం బోధించడానికి మీరెలా సిద్ధమవుతారు సార్?
ఇది నిజంగా ఇక్కడ BORLAMకి వచ్చిన తర్వాత పాఠం చెప్పే అవసరం పడట్లేదు, ఎందుకంటే మంచి సైనికులు ఉన్నారు. కాకపోతే నేను పాఠ్యాంశ బోధన చెప్పే కంటే ముందు ఖచ్చితంగా ఆ పాఠ్యాంశాన్ని నేను క్షుణ్ణంగా ప్రిపేర్ అవుతాను. దాదాపుగా నేను 27 సంవత్సరాల నుంచి ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను, అంటే ప్రభుత్వ రంగంలో. అంతకంటే ముందు అంటే నేను 1988, 1988 నుంచే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. నేను ఇంటర్మీడియట్ చదివే సందర్భంలో 7th class పిల్లలకు ట్యూషన్స్ చెప్పేవాడిని. డిగ్రీ చదివేటప్పుడు 7th and 10th class పిల్లలకు ట్యూషన్స్ చెప్పేవాడిని. డిగ్రీ అయిపోయిన తర్వాత హైదరాబాద్లో ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా ట్యూషన్స్ చెప్పేవాడిని. జాబ్ వచ్చిన తర్వాత 10th, inter, degree పిల్లలకు ట్యూషన్స్ చెప్పేవాడిని. మళ్ళీ ఇక్కడ కాబట్టి దాదాపుగా 88 నుంచి అంటే చాలా విస్తృతమైనటువంటి అనుభవం ఉంది. అయినప్పటికీ ప్రతి పాఠ్యాంశం చెప్పే ముందు ఖచ్చితంగా అందులో మెయిన్ ఇంపార్టెంట్ నోట్స్ రాసుకుంటాను. ఎలా బోధించాలి అనేది మనసులోనే అధ్యయనం చేస్తాను. ఆ విధంగా మానసికంగా ప్రిపేర్ అయ్యే పాఠ్యాంశ బోధనకు వెళ్తాను.
మీ జీవితంలో మీరు చెడు మార్గం పట్టిన సందర్భం ఏమిటి మరియు ఆ సందర్భంలో మీ మనసు మార్చి ప్రోత్సహించిన వారు ఎవరు?
ఇది నిజంగా చాలా టఫెస్ట్ ప్రశ్న అడిగినారు. నన్ను నా బాల్యంలోకి తీసుకెళ్తున్నారు బేట. నేను చిన్నగా ఉన్నాను అప్పుడు, 8th or 9th class చదువుతున్నాను. ఆ సందర్భంలో మా మిత్రుడు చంద్రమణి, మా మిత్రుడు ఉండే, వాడు చాలా బలిష్టంగా ఉండేవాడు. మమ్మల్ని అందరినీ కుస్తీలు బట్టి ఎత్తేస్తుండే, కింద పడేస్తుండే. అరే నీకు ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చింది అంటే బీడీలు తాగాలంటుండే. అప్పుడు పోలీస్ మళ్ళీ బీడీలు ఉంటుండే.
ఒకరోజు మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళాడు. మోస్రా గ్రామంలో హోటల్ ఉంటుంది, జనతా హోటల్ అని రోడ్డుకే ఉంటుంది. ఆ హోటల్ వెనకాల వాళ్ళంతా అది ఏంది బూడిద కాల్చింది, వాళ్ళు పొట్టుతోని బట్టి ఉండేది. ఆ బూడిద అంతా ఒక దగ్గర వేసేవాళ్ళు. అందులోకి వెళ్ళి అక్కడ అందరం బీడీలు తాగుతూ ఉన్నాం. ఆ పొగ అంతా పొగ వచ్చింది. పొగ వస్తే ఆ హోటల్ అతను వచ్చి చూసాడు. చూసి మా నాన్న అప్పుడు ఊర్లో అందరికీ తెలుసు, నువ్వు అంజయ్య సార్ కొడుకు కదా, మీ నాన్నకి చెప్తాను మా నాన్నకి చెప్పారు. మా నాన్న ఆ రోజు చాలా పనిష్మెంట్ ఇచ్చినారు, కట్టేసి కొట్టిర్రు. మొత్తం ఒక రోజంతా చేతులు కాళ్ళు కట్టేసి అట్లా ఒక చెట్టు ఉంటుండే మా పెరల్లో, ఆ చెట్టు కట్టేసి అన్నం పెట్టద్దని చెప్పారు. ఇంక అప్పటి నుంచి దాని జోలికి కానీ దుర్వ్యసనాల జోలికి వెళ్ళలేదు. ఇప్పటి వరకు నాకు ఏ అలవాటు రాలేదు. ఇది నా చిన్నప్పటి జ్ఞాపకం బేటా.
మీ బాల్యంలోని కొన్ని చిలిపి పనులు లేదా తీపి జ్ఞాపకాలు పంచుకోండి.
ఎక్కడి నుంచి పట్టుకొచ్చి? చిలిపి పనులు అంటే క్లాస్లో బాగా చదివే వాళ్ళం, కానీ కొద్దిగా కోతి పనులు కూడా బాగానే చేసేవాళ్ళం. ఒకరోజు ఇలాగే మాకు అప్పుడు నైట్ క్లాసెస్ ఉండేవి. మాకు చదివేటప్పుడు నైట్ క్లాసెస్లో మాకు అప్పుడు చెప్పిన సార్లు బోధించేవాళ్ళు. ఒకరోజు ఏం చేసినా మాకు 9 గంటల వరకు చదివించేసేసి పడుకోబెట్టేవాళ్ళు. అయితే ఒకరోజు మేము స్కూల్లో డుమ్మా కొట్టేసేసి సినిమాకి వెళ్ళాం. మోస్రా థియేటర్లో ఒక సినిమా థియేటర్ ఉంది మోస్రా విలేజ్లో. సెకండ్ షో సినిమా వెళ్ళాం. సినిమా వెళ్ళినప్పుడు ఇంకొక వేరే వాళ్ళు, అబ్బాయి వీళ్ళు సినిమాకి వెళ్ళారు కదా, సార్తో కొట్టించాలని చెప్పి నెక్స్ట్ డే మా సార్ చెప్పింది, వీళ్ళంతా సినిమాకి వెళ్ళారు. నేను దాదాపుగా 6th నుంచి 5వ తరగతి నుంచి ఎవ్రీ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ నాదే ఉండేది. ఇప్పటికీ నా దగ్గర ప్రోగ్రెస్ కార్డులు భద్రంగా ఉంది. అది చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటాను. ప్రతాప్ రెడ్డి సార్ అని మాకు బయోసైన్స్ టీచర్ ఉంది, చాలా ప్రేమ చేసేవాడు నన్ను. నేను బాగా చదువుతాను. నెక్స్ట్ డే సార్కి కంప్లైంట్ చేయగానే సార్ నన్ను పిలిచాడు. నన్ను పిలిచి ఎవ్రీడే మాకు నైట్ క్లాస్లో కొంత టాస్క్ ఇచ్చేవారు, కొన్ని ప్రశ్నలు నేర్చుకోవాలి. మీకు నిన్నేమి ఇచ్చినారు అంటే ఇవి ఇచ్చినారు. అందులోంచి కొన్ని ప్రశ్నలు నాకు అడిగినాడు. నేను టక టక సమాధానాలు చెప్పేసిన. నా మీద ఎవరైతే కంప్లైంట్ చేసినా ఆ పిల్లగాడిని పిలిచాడు. నేను ఈ ప్రశ్నలు అడిగినా నేర్చుకోమన్నా కదా, నేర్చుకున్నావా చెప్పు అని ఆ పిల్లగాడికి అడిగితే వాడు చెప్పలేదు. వాడికి 2 తగిలించి వాడు సినిమా పోయినా నేర్చుకున్నాడు కాబట్టి సినిమా పోయిండు అని సారు అప్పుడు అలా జరిగిపోయింది.
విద్యార్థి దశలో మిమ్మల్ని ఆకర్షించిన అంశాలు ఏమిటి సార్?
విద్యార్థి దశలో ఆకర్షించిన అంశాలంటే నాకు మా స్కూల్లో ఎవ్రీ ఇయర్ మాకు నర్సయ్య సార్ అని తెలుగు ఉపాధ్యాయుడు ఉండేవాడు. చాలా మాకు నాటకాలు అవి వేసి వేయించేవాళ్ళు బాగా. అయితే నాకు ఒక నాటకం వేయాలని చాలా బలంగా కోరిక ఉండేది. అది బాగా నన్ను అయితే ఇక ఒకసారి అదేంది పాట కూడా పాడినాను. పాట పాడితే అందరూ అరిచినారు, దిగు దిగు అని. నాటకంకి రిహార్సల్ వేసేటప్పుడు ఇక మా సార్కి ఒక 50-60 సార్లు ఇందాక రిహార్సల్ చేసినాం కదా, అట్లా చేసి వేస్తే అందులో ఫెయిల్ అయిపోయాను. నన్ను తీసేసి నాటకంలోంచి చిన్న రాజు పాత్ర ఇచ్చి ఎవరక్కడ అని సందర్భం, కానీ నేను సరిగ్గా చేయలేకపోయాను. అది ఇప్పటికీ కొంత అసంతృప్తిగానే ఉంది. ఎప్పుడో ఒకసారి మీ ముందు ప్రదర్శిస్తాను.
Thank you sir. మీకు నచ్చిన నటీనటులు ఎవరు, ఎందుకు?
నాకు బాగా నచ్చిన నటుడు అంటే నటుడే కాంతారావు అని. మా చిన్నప్పుడు అన్ని కాంతారావు సినిమాలు వచ్చాయి, మీరు విన్నారో లేదో పేరు, కత్తి యుద్ధం కాంతారావు అని. బాగా నన్ను ఇంప్రెస్ చేసినాడు అన్నట్టు, బాగా ఎక్కువ బాగా ఇష్టమైన నటుడు. అప్పుడు మేము కూడా అప్పుడు తూర్పుల కట్టెలు ఇందులో పెట్టుకొని లాగులో వేసుకొని కత్తి యుద్ధం చేసేవాళ్ళం. నన్ను బాగా ఇంప్రెస్ చేసిన నటుడు అంటే కాంతారావు. మళ్ళీ ఇంకొక నటుడు ఎవరంటే అప్పుడు మన ఎస్వి రంగారావు. బాగా వీళ్ళకి ఇద్దరంటే బాగా ఇష్టం నాకు. రాజనాల విలన్లో రాజనాల బాగా ఇష్టం.
సార్, మీకు నచ్చిన పాట ఏది? మా కోసం ఒక రెండు లైన్లు పాడండి.
పాటలు అంటే ఎక్కువగా రావు నాకు, మీరంతా కూడా లేచి పారిపోతారు మళ్ళీ. పాటలు రావు బెట్ట నాకు నిజంగా. ఈ ప్రశ్నను స్కిప్ చేద్దాం. నచ్చిన పాటలు బాగున్నాయి అంటే ఇక కొత్త సినిమా ఏదైనా ట్రెండింగ్ అయితే అది, పాత పాటలు బాగా ఇష్టం ఎక్కువగా. పాత పాటలు మొన్న మీరు కార్లో వినుంటారు కదా, అవన్నీ బాగా ఇష్టమైన పాటలు, అవన్నీ నాకు నచ్చిన పాటలు.
మీరు ఇంటికి ఆలస్యం వెళ్ళినప్పుడు అమ్మగారి ప్రతిస్పందన?
అంతేగా.
ఇదేదో కుట్ర జరుగుతుంది.
నిజంగా ఈ విషయంలో నేను అదృష్టవంతుడనే చెప్పుకోవాలి. వాస్తవంగా కూడా ఎప్పుడు కూడా నేను ఇంట్లోంచి వెళ్ళేటప్పుడే ఇంట్లోకి ఎప్పుడు వెళ్తాననేది సాధారణంగా అంటే ఇది కరెక్ట్ టైం అనేది ఎప్పుడు ఉండేది కాదు. ఎప్పుడు వెళ్ళినా మా సహధర్మచారిణి మాత్రం నన్ను అర్థం చేసుకుంటుంది. ఎప్పుడు కూడా లేట్ ఎందుకు వచ్చినావని ఎప్పుడు నన్ను ప్రశ్నించిన సందర్భం దాదాపుగా ఇన్ని సంవత్సరాల మా వైవాహిక జీవితంలో ఏనైతే లేదు సాధారణంగా.
మీ ఉద్యోగ జీవితంలో మిమ్మల్ని ప్రోత్సహించిన గురువు ఎవరు సార్?
యాక్చువల్గా నా ఉద్యోగ జీవితానికి అత్యధిక ప్రభావితం చూపింది నా గురువులే. నాకు చిన్నప్పుడు అక్షరాభ్యాసం నేర్పించినటువంటి రాజేష్ సార్ అత్యధిక ప్రభావంతం చూపారు. ప్రాథమిక స్థాయిలో నారాయణ సార్, మళ్ళీ ఉన్నత పాఠశాలల్లో ఎంజి అంజయ్య సార్ అని, రంగారావు సార్ అని మా హెడ్ మాస్టర్, దాని తర్వాత ప్రతాప్ రెడ్డి సార్, ప్రభాకర్ రావు సార్, వీళ్ళ ప్రభావం నా లైఫ్ స్పాన్ మీద చాలా ఎక్కువగా ఉంది. నేను బోధించే తీరులో కూడా అంతర్లీనంగా వారు నాకు బోధించిన విధానం రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఇదే వారు నిజంగా చాలా అద్భుతంగా బలీయంగా నా పైన ప్రభావం ఉంది వాళ్ళ.
మీకు నచ్చిన ఆట ఏది? ఎందుకు?
నాకు అంటే రెండు మూడు ఆటలు ఇష్టం. ఎక్కువగా నేను ఆడింది వాలీబాల్, చెస్ ఒకటి అండ్ షటిల్. ఈ మూడు బాగా ఆడేవాడిని. కబడ్డీ నాకు భయం, దెబ్బలు తగులుతాయని భయం. ఖోఖో కూడా అంతే, పరిగెత్తాలి ఫాస్ట్గా. ఈ వాలీబాల్ బాగా ఆడేవాడిని. వాలీబాల్, షటిల్ అండ్ చెస్, ఈ మూడింట్లో మాత్రం నాకు మంచి ప్రావీణ్యం ఉంది.
మీ జీవితంలోని ఆనందకర విషయం ఏమిటి?
ఒకటి ఏం చెప్పాలి, గుర్తుకు రావట్లేదు. అన్నీ ఆనందకరమైన విషయాలే. పెళ్ళి ఆనందంతో పాటు టెన్షన్ ఉంది. మా అమ్మాయి మొట్టమొదటి మా అమ్మాయి పుట్టినప్పుడు మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మొదటి సంతానం మా అమ్మాయి. తను పుట్టినప్పుడు మాత్రం, తనను చేతిలోకి తీసుకున్నప్పుడు మాత్రం నాకు గూస్ బంప్స్ వచ్చినాయి బాగా. అంటే ఆ ఫీలింగ్ నిజంగా నేను చెప్పలేను. అది మాత్రం చాలా నాకు నర్సు తీసుకొచ్చి నా చేతిలో మా అమ్మాయిని పెట్టినప్పుడు చిన్న చేతులు, చిట్టి చిట్టి చేతులతోటి పట్టుకుంటే ఆ ఫీలింగ్ మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. రెండోసారి అనిపించలేదు కానీ మొదటిసారి మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. అది ఇప్పటికీ ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఇప్పటికీ ఆ ఫీలింగ్ అనేది వస్తుంది.
ధన్యవాదాలు.
Thank you, thank you బేటా. నిజంగా నా లైఫ్లోని అన్ని స్థాయిల్ని తట్టిర్రు. మళ్ళీ నన్ను బాల్యంలోకి తీసుకెళ్ళినారు, నా ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రస్తావించినారు. చాలా చక్కటి ఇంటర్వ్యూ నిర్వహించినటువంటి ఇద్దరు విద్యార్థిని విద్యార్థులకు, ఈ చక్కటి కార్యక్రమం నిర్వహించిన మా సోదర ఉపాధ్యాయ బృందానికి, మంచి ఓపికగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను బేటా. Thank you, thank you very much.
ఈరోజు మన పాఠశాలలో కాళోజీ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ముఖాముఖి కార్యక్రమంలో ZPHS BORLAM ప్రధానోపాధ్యాయులు వెంకటరమణ సార్ గారు విద్యార్థుల యొక్క ప్రతి ప్రశ్నకు ఎంత ఆహ్లాదంగా సంతోషంగా సమాధానాలు ఇచ్చాడంటే మళ్ళీ పూర్వ జ్ఞాపకాలకు వెళ్ళి తాను తన్మయంతో సమాధానాలు చెప్పినందుకు మా ఉపాధ్యాయ బృందం బాగా సంతోషించింది. ఎందుకంటే ఒక ముఖాముఖిలో పాల్గొంటే ఏ విధంగా వాళ్ళు అందులో మునిగి ఆ సమాధానాలు చుట్టూ ఎవరు ఉన్నారనే విషయాన్ని కూడా మర్చిపోయి సమాధానాలు చెప్పడం అనేది చాలా చక్కగా జరిగింది. మీరు విద్యార్థులందరూ సార్ను చూసి ఒకటి నేర్చుకోవాలి. ఎందుకంటే అల్లరి చేసినా ఏ పని చేసినప్పటికీ సార్ తన గోల్ సాధించడం జరిగింది. అంటే విద్య పట్ల అతనుకున్న మక్కువతో మంచి విద్యను నేర్చుకొని మంచి స్థాయిలో ఉండడం అనేది జరిగింది. కాబట్టి మీరు ఇంటర్వ్యూతో మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే సార్ ఏదైతే చెప్పాడో అవన్నీ చేస్తూ మన గోల్ ఏందనేది మనం రీచ్ కావడానికి మీరు ప్రయత్నం చేయాలి. అర్థమైందా? చిలిపి పనులు అంటే చిలిపి పనులే చేయడం కాదు, విద్య కూడా నేర్చుకోవాలి. అదే చెడు అలవాట్లు అనేది దూరం ఎలా దూరం అయ్యాడని సార్ చక్కగా చెప్పాడు. ఒకసారి భయపెడితే బెదిరిస్తే దానికి దూరం అయ్యాడు. మీకు ఎన్నిసార్లు బెదిరించినా మీరు దూరం అవుతారా? బెదిరించకుండానే దాని దగ్గరికి వెళ్లకుండా దూరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. చక్కటి ఇంటర్వ్యూని ఏర్పాటు చేసినందుకు తెలుగు ఉపాధ్యాయులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ పాఠశాలలో ఈ వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి అనుమతించినటువంటి ఉపాధ్యాయ బృందానికి మరియు ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Early morning love, she get it good from she rise. But put it on so good I make she shake all she ties. Smile upon her face, me know she pleased with this eyes. Come.